మహబూబాబాద్ జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనుమాండ్ల ఝాన్సీరెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఖబర్దార్ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక దిగజారుడు మాటలు మాట్లాడుతూ, నువ్వు పెంచి పోషిస్తున్న సోషల్ మీడియా ద్వారా మాపై లేనిపోని నిందలు మోపుతూ పబ్బం గడుపుతున్నావు తప్ప నీవు పాలకుర్తి నియోజకవర్గానికి ఒరగబెట్టింది ఏమీ లేదని, ప్రజలు గత అసెంబ్లీ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టింది సరిపోలేదా అని హెచ్చరిస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ దుందుబి మోగిస్తామని తెలిపారు.
ట్యాంక్ బండ్ దగ్గర మనం కలవటం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఈ సంవత్సరం నుంచి ఎంతో కష్టపడి ఇరిగేషన్ మినిస్టర్ గారితో కానీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ ఎన్నోసార్లు తిరిగి వాళ్ళ ఇప్పుడు గత మూడు నెలల నుంచి బాగా సీరియస్గా తిరుగుతున్నారు. ఎందుకంటే మనకి ట్యాంక్ బండ్ ఇస్తామని ఆ రోజు మేము చెప్పడం జరిగింది మన ఎలక్షన్స్ ముందు, మేనిఫెస్టోలో కూడా ఉంది. సో దాని ప్రకారం తను చేస్తుంది. అంతేగాని ఇంతకుముందు మాజీ మంత్రిలాగా మాజీ మినిస్టర్ లాగా చెప్పి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడ ఒక శిలాపథకం వేయటం కాదు. తను మాట అంటే మాట చేసిన చేసింది అని ఈ సందర్భంగా నేను చెప్తుంది. దయాకర్రావు, నువ్వెంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని చేపించినా నేను నీకు నీకు అవసరం లేదు. మా ఎమ్మెల్యే గారు చిరుతపులైన ఎమ్మెల్యే గారు చాలు నేను ఎదుర్కోవటానికి. ఇంకొకటి ఏంటంటే నువ్వు ఎవరిని చెంచాగిరి చేయించుకొని నీ దగ్గర లాక్కొని నువ్వెవరితోటైనా నువ్వు ఏది చేయించుకున్నా కానీ నీకు నేను ఎదుర్కోవటానికి నా చిరుతపులు అనే మా ఎమ్మెల్యే గారు, నా కోడలైన యశస్విని రెడ్డి చాలు. నువ్వెంతైనా చేసుకో, ఎంతైనా గిక్కుచ్చుకో, నువ్వు అమెరికాలో ఉండే వాడిని కూడా తీసుకొచ్చి ఎలాంటి చెంచాగారులతోటి నువ్వు వీడియోలు ఎన్నన్నా పెట్టించుకో, నీకేనాడో ఒకనాడు మా మా పాలకుర్తి ప్రజలు గుణపాఠం చెప్పారు. అదేవిధంగా రాబోయే స్థానిక ఎలక్షన్స్లో కూడా నీకు గుణపాఠం చెప్పి తీరుతారు అని. ఇంకోటి ఏంటంటే ఇది రాసి పెట్టుకో, నేను ఎట్లయితే అంతు లేకుండా చేశానో స్థా మన అసెంబ్లీ ఎలక్షన్స్లో, అదేవిధంగా స్థానిక ఎలక్షన్స్లో కూడా నిన్ను ఎంత లేకుండా చేస్తాం, మా ప్రజలే చెప్తారు నీకు ఆ బుద్ధి. Thank you.